హలో హాయ్ గాయస్, మీరు యూట్యూబ్లో చూస్తూ ఉంటారు గాయస్ thumbnail మీద మన మెగాస్టార్ చిరంజీవి గారి ఫోటో ఎడిటింగ్ అయితే చేస్తాను అనమాట. పిక్స్ ఎడిటింగ్ అయితే చూడండి గాయస్, ఫుల్ హెచ్డీగా అయితే ఉంది గాయస్. మనకి ఇక్కడ మనకి ఫొటోస్ పెట్టుకోవడానికి 8 లోగోల్స్ అయితే ఇచ్చాను అనమాట. ఇక్కడ మనకి కొటేషన్లు ఇచ్చాను, చిరంజీవి గారు హ్యాపీ బర్త్డే అని చెప్పేసి టైటిల్ అయితే యాడ్ చేశాను అనమాట. మనకి ఇక్కడ జూమ్ చేస్తే ఇక్కడ మనకు ఫొటోస్ అయితే యాడ్ చేశాను అనమాట. లైట్గా నేను ఈ బ్యాక్గ్రౌండ్ అనేది వచ్చేసి మీకు యూట్యూబ్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి గైస్. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. ఇంక వెళ్ళిపోదాం గైస్ యూట్యూబ్లోకి అయితే. ఫస్ట్ వచ్చేసి మీ కాడ పిక్సెల్ యాప్ అయితే ఉండాలి గైస్. ఆ యాప్ కనుక లేకపోతే మీకు యూట్యూబ్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, డౌన్లోడ్ అయితే చేసుకోండి గైస్. మన టెలిగ్రాము లింక్ అయితే ఇచ్చాను, ఆ లింక్లో అయితే బ్యాక్గ్రౌండ్ అన్నీ ఉంటాయి. సరే గైస్, పిక్సెల్ యాప్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసిద్ది. వచ్చిన ఇక్కడ మనం ఇక్కడ మూడో లైన్లో మన యూట్యూబ్ అయితే తీసుకున్నాను అనమాట. అది యూట్యూబ్ అది విధంగా అయితే తీసుకొని తర్వాత ఏం చేస్తారంటే పైన నొక్కినాక ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి ఒకటి. నేను ఫస్ట్ వచ్చేసి నేను బ్యాక్గ్రౌండ్లోకి అయితే వెళ్తున్నాను. బ్యాక్గ్రౌండ్ ఎక్కడున్నావు కాదు, ఓ సారీ గాయస్, అది ముందే పోయింది, చూస్తున్నా నిదానంగా. కాదు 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 కాదు, ఇదిగో గాయస్, సారీ ఏమనుకోవద్దు. ఈ విధంగా అయితే వచ్చిందిగా. మళ్ళీ సేమ్ అదే బ్యాక్గ్రౌండ్ అయితే ఇంకొకటి అయితే తీసుకోండి. మీరు ఎందుకు దేనికి అనుకోకుండా తీసుకోండి. ఈ విధంగా ఉందిగా, కొంచెం ఈ విధంగా కొంచెం లాక్కొని సైడ్కి ఈ విధంగా పెట్టుకోండి. ఇక్కడ లాక్ వేసుకొని తర్వాత వచ్చేసి తోరణాలు అయితే యాడ్ చేసుకోండి. అవి ఎక్కడున్నాయి, ఎక్కడ ఎక్కడ. సరే గాయస్, మీరు ఎండ్ వరకు అయితే చూడండి గాయస్, స్కిప్ చేయకుండా. ఇంకప్పుడు మీకే అర్థమైద్ది నేను ఏ విధంగా చేస్తున్నాను అని చెప్పేసి. తోరణాలు అయితే ఏ విధంగా పెట్టేసాను లాక్ వేసుకొని. తర్వాత ఏం చేస్తారంటే చిరంజీవి ఫొటోస్ అయితే తీసుకోండి అనమాట. అయితే నేనే సారీ గాయస్, నేను మహేష్ ఫోటోలు అయితే తీసుకున్నాను. అంటే అవి రెండు ఒకేలాగా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఏమనుకోవద్దు. అది విధంగా అయితే తీసుకొని ఏం చేస్తారంటే కొంచెం అయితే తీసుకోండి గాయస్. ఓ ఇక్కడ దీన్ని ఏం చేస్తారంటే ఫోటోని విధంగా నొక్కి, ఓ సారీ గాయస్, సారీ, చిరంజీవి గారి ఫోటో అయితే తీసుకోండి. మళ్ళీ ఇక్కడ అయితే తీసుకోండి. ఈ విధంగా పెట్టేసి అది సైడ్కి ఈ విధంగా పెట్టుకొని ఏం చేస్తారంటే దీనికి ఒక కొంచెం తగ్గించండి. తగ్గించేసి కొంచెం డూప్లికేట్ అయితే తీసుకొని ఈ ఫోటో అనేది అది ఇటు తిప్పండి. కొంచెం ఇటు తిప్పేసి అది ఏ విధంగా పెట్టుకోండి. అదనమాట. ఈ విధంగా పెట్టేసి రెండు ఎట్ల లాక్ అయితే వేసుకొని మళ్ళీ ఏం చేస్తారంటే హాఫ్ ఫోటో అయితే తీసుకోండి. హాఫ్ అయితే వచ్చేసి బ్రైట్నెస్ తగ్గించుకున్నాక ఇది తీసుకుంటున్నాను. అది హాఫ్ అయితే నేను బ్రైట్నెస్ ఒకసారి పిక్స్ అట్లయితే తగ్గించుకున్నాను. అది కరెక్ట్గా ఈ విధంగా అయితే యాడ్ చేసుకొని లాక్ అయితే వేసుకొని మన చిరంజీవి అన్న నుంచొని ఉంటాడు కదా, అదైతే తీసుకోండి గాయస్. అది సేమ్ ఈ విధంగా అది అలాగే వచ్చింది. అది నుంచొని ఉన్నాడు కదా, లాక్ వేసుకొని సేమ్ అదే విధంగా అయితే ఇక్కడ మనకి బ్లాక్ కలర్ ఉందిగా, ఇది మొత్తం అయితే పెట్టేసుకొని ఇటు నొక్కండి. నొక్కినాక ఈ విధంగా అయితే వచ్చింది. అది ఇక్కడ పెట్టుకొని కొంచెం అది సెంటర్ టు బ్లాక్ అయితే లాక్కొని కొంచెం కలర్ అయితే తగ్గించి డూప్లికేట్ అయితే నొక్కండి. నొక్కినాక ఇక్కడ పెట్టుకొని దీన్ని కూడా అదే విధంగా లాక్ వేసి అది లాక్ వేసుకొని నెక్స్ట్ ఏం చేస్తారంటే గాయస్, ఇక్కడ మనకి ఒకటైతే తీసుకోండి. ఇదైతే ఏదబ్బా ఇదైతే తీసుకొని ఈ విధంగా ఉందిగా కొంచెం అది సారీ గాయస్, ఇది కాదు మర్చిపోయాను. ఏదబ్బా ఎక్కడ ఇదిగో గాయస్, ఇదైతే తీసుకోండి. ఇదైతే ఇది ఎందుకు దేనికి అనగాకండి చెప్పింది. అది ఈ విధంగా పెట్టేసిన ఇక్కడ మనకి ఇదే తొందరగా ఇది నొక్కేసి వైట్ కలర్ అయితే పెట్టుకోండి. మనకి అప్పుడు ఇది హైలైట్గా అయితే ఉండిద్ది అనమాట. కొంచెం కలర్ అది ఈ విధంగా లాక్ వేసుకోండి. నేను చిరంజీవి గారు కొటేషన్ అయితే యాడ్ చేస్తున్నాను. అవన్నీ మీకు యాడ్ చేసినాకైతే చూపెడతాను. కొటేషన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఏం రాశానంటే రాముడు భీముడు చిరంజీవి అన్న నా దేవుడు అని చెప్పేసి యాడ్ చేస్తున్నాను.
అది రెండు సమానంగా అయితే ఉండాలి. అది ఈ విధంగా అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ దీనికి నేను ఒక ఫాంట్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను వచ్చేసి ఫాంట్ యాడ్ చేశాను. ఈ ఫాంట్ మనకి బాగా హైలైట్లోకి అయితే తీసుకుపోద్ది. తర్వాత వచ్చేసి ఈ ఫాంట్కి స్ట్రోక్ వద్దు, విడతే తీయాలి మనకి, అంటే వైట్లో పెడదాం. అది విడతిచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఇది ఉన్న ఇదైతే తీసుకొని ఇదైతే యాడ్ చేస్తున్నాను. దీనికి కూడా కొంచెం అంత వద్దు, అది పెడుతున్నాను. పుట్టినరోజు శుభాకాంక్షలు గారు చిరంజీవి గారు అని చెప్పేసి టైప్ చేశాను అనమాట. అది ఇక్కడ పెట్టేసి నాకు ఏం చేస్తారంటే గాయస్, ఇక్కడ మనకి వచ్చేసి తీసుకుంటే మనకి ఇదే మాట కలర్ వచ్చిన కొంచెం లైట్ పెట్టేసి దీన్ని ఏం చేస్తారంటే స్ట్రోక్లో పోదండి. స్ట్రోక్ వచ్చేసి వైట్ ఇచ్చుకోండి, అది విడతిచ్చేయండి. అది ఏ విధంగా ఇచ్చినాక ఏం చేస్తారంటే గాయస్, మళ్ళీ ఎందుకంటే లాక్ వేసేసి మాకు ఇక్కడైతే ఇదైతే ఉందిగా లోగో ఉందిగా, ఈ లోగో కన్నా రెండు షేప్ లోగో అయితే తీసుకోండి గాయస్. రెండు షేప్ లోగో ఇది ఎందుకంటే చెప్తాగండి గాయస్. కొంచెం అయితే ఎంత కట్ చేసేసి దీన్ని ఏం చేస్తారంటే మళ్ళీ ఎట్లాగా పోయి అది ఈ విధంగా పెట్టి కొంచెం అయితే తగ్గించండి. అది ఈ విధంగా తగ్గించాను. దీన్ని ఏం చేస్తారంటే ఇంటూ టు బ్లాక్ అయితే అది ఈ విధంగా అయితే లాక్కోండి. అప్పుడు మనకి ఇక్కడ బాగా బాగా హైలైట్గా అయితే ఆపడిద్ది అనమాట. తర్వాత దీన్ని కూడా ఏం చేస్తారంటే డూప్లికేట్ నొక్కి అది దీనికి కూడా అట్టే పెట్టండి. ఇప్పుడు ఇక్కడ చిరంజీవి అడ్డు ఇది అది అది ఈ విధంగా అయితే పెట్టండి. బాగా మనకి హైలైట్గా అయితే ఆపడుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇట్లా మొత్తానికి లాక్ అయితే వేసుకోండి. నేను లాక్ అయితే వేసాను. తర్వాత వచ్చేసి మనం వచ్చేసి ఇక్కడ మనకి ఫొటోస్ పెట్టుకున్నారు, మనం లోగోస్ అయితే పెట్టుకోవాలి గాయస్. నెక్స్ట్ అనమాట అది రౌండ్ షేపులు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అన్నీ అయితే పెట్టుకోవచ్చు అట్లా. ఇది గాయస్ ఈ విధంగా ఉందిగా, కొంచెం జూమ్ చేసుకున్నాను. అది ఇక్కడ పెట్టేసి దీనికి లాక్ వేసేసి ఇక్కడ డూప్లికేట్ నొక్కి ఇంకోటి అయితే తీసుకున్నాం గాయస్. అది ఇంకోటి అయితే తీసుకున్నాను, తీసుకుని ఇక్కడ పెట్టేసాను.
8 అయితే యాడ్ చేస్తున్నాను. అది తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఏంటంటే మనం ఫోటో బ్యానర్కి అయితే స్ట్రోక్ అయితే ఒకటి యాడ్ చేద్దాం. ఇక్కడ ఉన్నావా? ఓకే, ఇదైతే ఉందిగా, అది ఇక్కడ పెట్టి చక్కగా అది గాయస్ ఈ విధంగా అయితే పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఇదైతే ఉందిగా, ఇదైతే పెట్టి నొక్కండి గాయస్. అదే గాయస్ ఈరోజు వీడియో.